పెట్టి మీరు ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ ఉమెన్స్ డేని మనం చాలా భద్రంగా, భద్రతగా, ఎవరి ఉమెన్కి మనం ఏమి ఇస్తున్నాం అన్నది క్లారిటీగా మనం చేస్తే బాగుంటుందని మీ అందరికీ ఒక్కసారి రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు నేను వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నాను.
ఒకటి స్పీచ్ తయారు చేయమ్మా.
ముఖ్యంగా అక్కడ ఉన్న అలాగే ఆల్ పీడీస్ గా కనిపించాలి.
ఉమెన్కి
అలాగే ఈ ప్రభుత్వంలో ఉమెన్కి మహిళా రక్షణ, మహిళా భద్రత, మహిళలకు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ఉమెన్కి మనం క్లియర్గా చెప్పడానికి, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలని ఉమెన్కి మనం వివరించడానికి మనం ముఖ్యంగా ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు నిన్ననే మొత్తం అఫీషియల్స్ అందరితో కూడా ఇక్కడ మీటింగ్ పెట్టాం. మీ అందరితో 26 జిల్లాల కలెక్టర్స్కి ఒకసారి చెప్పాలని ఈ వీడియో కాన్ఫరెన్స్లో మీ అందరికి కూడా ఈరోజు రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు పెట్టడం
అమ్మా, గుడ్ మార్నింగ్ అమ్మా. నేను సత్యనారాయణ, Secretary BC Welfare, EWS Welfare మాట్లాడుతున్నా. Good morning. మనకి International Day for Women 8th March అనేది మనకి జరుగుతుంది. సో ఈ సందర్భంలో I request all the collectors that from the BC, EWS and Kapu Corporation side, we are launching a commencement of the basic training program for the women. So I request the collectors to involve this program. Initially, we cannot start in all the centers immediately, but we will start in all the constituencies soon. So మనకి ముఖ్యంగా ముందు ఏంటంటే 1,02,000 మందికి మనకి బెనిఫిషియరీ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 45,000 మంది సెలెక్ట్ చేయాలి. 11,000 మంది exclusively from Kapu community side నుంచి చేయాలి. సో మొత్తం 1,02,000 మందిని, అంటే దేన్ని మనకి selection of the beneficiary just like OBMMS ఎలాగైతే చేశారో ఇదే ప్యాటర్న్లో మనం చేసుకోవాల్సి ఉంటుంది. So the involvement of the MPDO, Municipal Commissioner is important.